Hello, good morning friends, welcome to Deviji channel. ఈరోజు మన కర్రీ వచ్చేసి ఎంతో టేస్టీ అయినా ఎంతో కలర్ఫుల్గా చూడగానే తినాలనిపించే చేపల కర్రీ అండి. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. ఇది మీకు నచ్చితే ట్రై చేయండి. ఈ ఇంగ్రీడియంట్స్ తయారు చేసే విధానం చూసేద్దాం రండి. దీనికి కావాల్సినవి చేపలు, చేప ముక్కలు, ఇంకా మూడు టమాటాలు, మూడు ఉల్లిపాయలు, మూడు పచ్చిమిర్చి, కరివేపాకు, ఇంకా ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, ఇంకా కొద్దిగా గరం మసాలా, కొద్దిగా చింతపండు. ఇవన్నీ చింతపండు రసం తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక గిన్నె తీసి స్టవ్ పై పెట్టి వెలిగించుకుని ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వీటెక్కిన తర్వాత మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, కరివేపాకుని వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఫ్రై చేస్తూ ఇందులోనే అల్లం పేస్ట్ని కూడా ఒక స్పూన్ అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా అల్లం పేస్ట్ని కూడా యాడ్ చేసేసుకుని బాగా వేపించుకోవాలి. అది మాడిపోతుంది కాబట్టి కొంచెం కలిపితే వేపించుకోవాలి. ఇప్పుడు నేను ఉల్లి టమాటా పేస్ట్ వేసి పెట్టుకున్నానండి. ఉల్లిపాయ టమాటాని ఇలా పేస్ట్ని వేసేసుకోవాలి. వేసేసుకుని పచ్చివాసన పోయేంత వరకు వేపించుకోవాలి. ఉల్లి బాగా వేగితేనే చేపల కర్రీకి టేస్ట్ బాగుంటుంది కాబట్టి ఈ ఉల్లి పేస్ట్ అనేది బాగా వేపించుకోవాలి. ఎర్రగా వేపిస్తే ఇలా ఆయిల్ అనేది బయటకు వస్తుందండి వేపించగానే. ఇప్పుడు మనకి ఇలా వేగితే సరిపోతుంది. దీనికి ఇప్పుడు చేప ముక్కలని ఇలా ఒక్కొక్కటి మెల్లిగా వేసేసుకోవాలి. అన్నీ వేసేసుకుని పప్పు తిప్పినట్టు తిప్పితే అన్ని ముక్కలకి చేప ముళ్ళులే మిగులుతాయండి. ముక్క అనేది ఇడిపోతుంది కాబట్టి ఒక్కొక్క ముక్క వేసుకుని జాగ్రత్తగా ఒక్కొక్క ముక్కని తిరగేసుకుంటూ మసాలా అంతా దానికి పట్టేటట్టు బాగా వేపించుకోవాలండి. ఇలా జాగ్రత్తగా ఒక్కొక్కటి తిప్పుతూ వేపించుకోవాలి. ఇలా బాగా ఏగు ఏగు వేపించుకోవాలండి. ఇప్పుడు మనము కారం, ఉప్పు, గరం మసాలా, ధనియాల పౌడర్, పసుపు అన్నీ ఉన్నాయి కదండి. అన్నీ ఇందులో వేసేసుకుని చేపలు వేపిన దాంట్లో వేపించుకోవాలి. మళ్ళీ ఒక నిమిషం వేపించుకోవాలండి. ఒక టూ మినిట్స్ ఇలా వేపించుకోవాలి. జాగ్రత్తగా అన్ని ముక్కలకి పట్టేటట్టు తిప్పుతూ వేపించుకోవాలి. ఇలా మసాలా అనేది అన్ని ముక్కలకి ఈక్వల్గా పట్టేటట్టు తిప్పుతూ వేపించుకోవాలండి.
కొంచెం చేప ముక్కలు అనేది కొద్ది ఫ్రై అవ్వాలి. ఆ మసాలాతో అటు ఇటు తిప్పుతూ ఫ్రై చేసుకుంటూ ఉండాలండి. ఎందుకంటే స్పీడ్గా తిప్పకూడదు, తిప్పితే ముక్క అనేది ఇడిపోతుంది. అందుకని మెల్లగా ఇలా తిప్పుకుంటూ ఇప్పుడు తీ చింతపండు రసం తీసి పక్కన పెట్టుకున్నాం కదండి, ఆ రసాన్ని కూడా ఇందులో యాడ్ చేసేసుకోవాలి. అంతేనండి, ఎంతో కలర్ఫుల్ అయిన చేపల పులుసు పది నిమిషాల్లో రెడీ అయిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకుని ఒక పది నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు మూత తీసి చూద్దాము. ఇంతే, చూసారా, ఎంతో కలర్ఫుల్ అయిన చేపల కర్రీ రెడీ. ఈ కర్రీ మీకు నచ్చినట్టయితే మా ఛానల్ లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ మాకెంతో విలువైనది. అంతేనండి, మీకు నచ్చితే ఒకసారి ట్రై చేసి చూడండి. ఎంతో ఈజీగా, కలర్ఫుల్గా, ఎంతో టేస్టీగా తయారయ్యే చేపల పులుసు. చేపల పులుసు అనగానే కొంతమంది ఎంతో హైరాణ పడిపోతారు కదా, అలా కాకుండా ఇలా ఈజీగా తయారు చేసేసుకోవచ్చు. ఈ వీడియో మీకు ఎలా అనిపించిందో కామెంట్ బాక్స్లో తెలపండి ఫ్రెండ్స్. మీ సపోర్ట్ని మాత్రం మాకు అందించండి ఫ్రెండ్స్, ప్లీజ్. మా ఛానల్కి లైక్ చేయండి, సబ్స్క్రిప్షన్ చేసుకోండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రిప్షన్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, ఎంతో బాగుంది కదా. ఇంతేనండి.